ఒక కుటుంబం యొక్క కలలకు సూర్యరశ్మి రంగు ఉండేది. ఆ కాంతిలో నవ్వులు మరియు సంతోషం లక్ష్మీదేవి మరియు ఆమె భర్త రామచంద్రన్ ఇంట్లో నిండి ఉండేది. ఒక సాధారణ గ్రామీణ కుటుంబం. కూలి పనుల ద్వారా వచ్చే రామచంద్రన్ యొక్క చిన్న ఆదాయంతోనే వారి జీవితం సాగిపోయేది. వారికి వేరే ఎలాంటి ఆధారమూ లేదు. అయినప్పటికీ వారు ఎటువంటి ఫిర్యాదులు లేకుండా జీవించారు. కాలం గడిచిపోయింది. వారి జీవితంలోకి రెండు కవల పిల్లలు జన్మించారు, సంగీత మరియు అక్షిత్. రామచంద్రన్ ఆ పిల్లలను చూసి తన ఆనందాన్ని ఆపుకోలేకపోయాడు. లక్ష్మీవీరు మన జీవితంలోకి వచ్చిన రెండు నక్షత్రాలు అని అతను అన్నాడు. వారిని పెంచి పెద్దచేసి గొప్ప స్థితికి తీసుకురావాలి. మన కష్టాలు వారు తెలుసుకోకూడదు. లక్ష్మీదేవి నవ్వింది. ఆమె ప్రపంచం ఆ రెండు పిల్లల ముఖాల్లోనే ఇమిడిపోయింది. వారి నవ్వులు మరియు ముద్దుముచ్చట్లు ఆమె యొక్క అన్ని కష్టాలను మరచిపోయేలా చేశాయి. రామచంద్రన్ యొక్క కఠిన శ్రమ ఆ కుటుంబానికి పునాదిగా ఉండేది. అతను రోజూ పని ముగించుకుని వచ్చినప్పుడు తన పిల్లల కోసం ఏదైనా మిఠాయి లేదా బొమ్మలను తీసుకువచ్చేవాడు. లక్ష్మీదేవి తన పిల్లలకు ఆహారం పెట్టేటప్పుడు రామచంద్రన్ చేతులను పట్టుకుని, నా పిల్లల ఆహారం ఈ చేతులే అని చెప్పేది. కాని ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఒక తెల్లవారుజామున రామచంద్రన్ పనిచేస్తుండగా ఒక ప్రమాదంలో చిక్కుకున్నాడు. ఆసుపత్రికి చేరుకునేసరికి అంతా ముగిసిపోయింది. ఆ వార్తను లక్ష్మీదేవి జీర్ణించుకోలేకపోయింది. మూడు సంవత్సరాల ఇద్దరు పిల్లలను కౌగలించుకుని ఆమె ఏడ్చింది. ఒకే క్షణంలో ఆమె జీవితం చీకటిమయమైంది. చుట్టూ ఉన్నవారు ఆమెపై సానుభూతి చూపారు. కొంతమంది సహాయం చేస్తామని వాగ్దానం చేశారు. కాని త్వరలోనే ఆమె ఒంటరిగా మిగిలిపోయింది. భర్తలేని ఒక స్త్రీ, ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తల్లి. సమాజం ఆమెను ఒక భారంగా చూసింది. ఈమె ఇప్పుడు ఎలా జీవిస్తుంది? ఈ ఆడపిల్లలను ఎలా పెంచుతుంది? ఇలా చాలామంది ప్రశ్నలు అడిగారు. కాని సమాధానం చెప్పడానికి ఎవరూ లేరు. లక్ష్మీదేవి మనసు కృంగిపోయింది. కాని ఆమె కళ్ళు ఆ రెండు పిల్లల ముఖాలను చూసినప్పుడు ఆమెకు ముందుకు వెళ్లడానికి శక్తి లభించింది. నా పిల్లల కోసం నేను జీవిస్తాను, నేను ఓడిపోను అని ఆమె మనసులో గట్టిగా నిర్ణయించుకుంది. రామచంద్రన్ మరణం తర్వాత వచ్చిన తక్కువ డబ్బుతో ఆమె ఇంటి వెలుపల ఒక చిన్న టైలరింగ్ షాప్ ప్రారంభించింది. ఆమె తన పాత కుట్టు మిషన్ను బయటకు తీసి రాత్రి పగలు బట్టలు కుట్టింది. మార్కెట్ నుండి పాత బట్టలను సేకరించి వాటితో పిల్లల దుస్తులను తయారుచేసి అమ్మింది. కొన్నిసార్లు కమీషన్ ప్రాతిపదికన పొరుగువారి బట్టలను కుట్టి ఇచ్చేది.
ప్రతి కుట్టు ఆమె యొక్క నిశ్చయ దృఢత్వాన్ని సూచించేది. ప్రతిరోజూ రాత్రి ఆలస్యంగా ఆమె పనిచేసేది. పిల్లలు నిద్రపోయారని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే ఆమె తన పనికి తిరిగి వెళ్లేది. ఆమె చేతులకు నొప్పి పుట్టినప్పుడు మరియు కళ్ళు మసకబారినప్పుడు ఆమె నా పిల్లల భవిష్యత్తు ఈ కుట్టు మిషన్లో ఉంది అని చెప్పేది. సంవత్సరాలు గడిచిపోయాయి. సంగీత మరియు అక్షిత్ పెరిగారు. వారికి తమ తల్లి కష్టాలు అర్థమయ్యాయి. వారు తల్లికి సహాయం చేశారు, తమ చదువుపై శ్రద్ధ పెట్టారు. లక్ష్మీదేవి వారి విద్యకు ఎటువంటి రాజీ పడకుండా ముందుకు తీసుకువెళ్ళింది. పిల్లలు బాగా చదువుకున్నారు, ముఖ్యంగా సంగీత మరియు అక్షిత్. వారు అన్ని పరీక్షలలో అత్యధిక మార్కులు సాధించారు. వారికి డాక్టర్ లేదా ఇంజనీర్ అవ్వాలనే కోరిక లేదు. సైన్యంలో చేరాలనే ఒకే ఒక్క కల వారికి ఉండేది. లక్ష్మీదేవికి ఆశ్చర్యం వేసింది. నా పిల్లలు ధైర్యవంతులు అవ్వాలని కోరుకుంటున్నారు. ఆమె సంతోషించింది. పిల్లల కలలకు మద్దతు ఇవ్వాలని ఆమె నిర్ణయించుకుంది. దానికోసం ఆమె మరింత కష్టపడింది. కొత్త అప్పులు చేయవలసిన అవసరం రాలేదు. ఒకరోజు పిల్లలు ఆమెతో సైన్యంలో చేరడం గురించి మాట్లాడారు. అమ్మా, మేము సైన్యంలో చేరబోతున్నాం. దేశానికి సేవ చేయాలి. మేము నిన్ను గర్వించే తల్లిగా చేయాలి అని సంగీత చెప్పింది. అక్షిత్ కూడా తల ఊపాడు. లక్ష్మీదేవి ఆనందంతో ఏడ్చింది. తన కష్టాలకు ఫలితం కనిపించినందుకు ఆమెకు గర్వం కలిగింది. వారు సైనిక శిక్షణకు బయలుదేరేటప్పుడు లక్ష్మీదేవి వారిని కౌగలించుకొని, మీరు నా గర్వం, ధైర్యంగా వెళ్ళి మీ కలలను సాకారం చేసుకోండి అని చెప్పింది. కాని ఆమెకు తెలియదు, తన పిల్లల భవిష్యత్తు కోసం ఆమె తీసుకున్న డబ్బు ఆమె జీవితంలో ఒక విషాదంగా మారబోతోందని. సంగీత మరియు అక్షిత్ ఇంటినుండి వెళ్ళిన తర్వాత లక్ష్మీదేవి జీవితం మళ్లీ ఒంటరిగా మారింది. పిల్లల గొంతు వినలేకపోవడం, వారి నవ్వులు చూడలేకపోవడం ఆమెకు వేదన కలిగించింది. అయినప్పటికీ వారి మంచి భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు ఆమెకు ఊరట లభించింది. ఈ సమయంలోనే వసంతన్ అనే వ్యక్తి ఆమె జీవితంలోకి వచ్చాడు. గ్రామంలో అత్యంత ధనవంతుడు మరియు ప్రభావం ఉన్నవాడు వసంతన్. అతనికి డబ్బు ఇవ్వడంలో ఒక ప్రత్యేక ఆసక్తి ఉండేది. కాని అతని వడ్డీ రేటు చాలా ఎక్కువగా ఉండేది. లక్ష్మీదేవికి ఆ సమయంలో పిల్లల శిక్షణ యొక్క చివరి దశ ఖర్చుల కోసం యాభై రూపాయలు సున్నా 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 అవసరమైంది. ఇతర మార్గాలు లేకపోవడంతో ఆమె వసంతన్ వద్దకు వెళ్ళింది. వసంతన్ ఇంటి ముందు వచ్చినప్పుడు ఆమెకు కొంచెం భయం వేసింది.
అయినప్పటికీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన ఆమెకు ధైర్యమిచ్చింది. ఆమె లోపలికి వెళ్ళింది. వసంతన్ ఆమెను చిరునవ్వుతో ఆహ్వానించాడు. అయ్యో లక్ష్మీదేవియా, ఏం కావాలి అని అతను అడిగాడు. లక్ష్మీదేవి తన అవసరాన్ని చెప్పింది. అప్పుడు అతను నవ్వుతూ, లక్ష్మీదేవి, మీరు కంగారు పడకండి. మీ పిల్లల భవిష్యత్తు కోసమే కదా, నేను సహాయం చేస్తాను అన్నాడు. అతను చాలా మంచివాడిగా మాట్లాడాడు. అతను ఒక పేపర్ తీసుకుని సంతకం చేయమని ఇచ్చాడు. ఆమె ఆ పేపర్లో రాసి ఉన్నది గమనించలేదు, సంతకం చేసింది. అప్పుడే ఆమె అతని నిజ స్వభావం తెలుసుకోవడం ప్రారంభించింది. ప్రతి నెలా తప్పకుండా వడ్డీ చెల్లించాలని అతను బలవంతం చేశాడు. డబ్బు ఇవ్వడంలో ఆలస్యమైతే ఏం జరుగుతుందో అని కూడా అతను బెదిరించాడు. మొదటి కొన్ని నెలలు లక్ష్మీదేవి డబ్బు ఇవ్వగలిగింది. కాని ఆమె వ్యాపారం తగ్గినప్పుడు ఆమె ఆర్థికంగా కష్టపడటం ప్రారంభించింది. ఒకరోజు ఆమె వసంతనింటికి వెళ్ళింది. అయ్యా, నేను మీకు రెండు సంవత్సరాలుగా వడ్డీ ఇస్తున్నాను. కాని అసలు అప్పు ఇంకా తీరలేదు. ఈ నెల నా దగ్గర డబ్బు లేదు. నా పిల్లలకు ఇప్పుడు సైన్యంలో ఉద్యోగం వచ్చింది. వచ్చే నెల వారి జీతం రావడం ప్రారంభమవుతుంది. అప్పుడు నేను అప్పు మరియు వడ్డీని కలిపి ఇస్తాను. దయచేసి ఈసారి నన్ను వదిలేయండి. వసంతన్ ముఖంలో ఉన్న నవ్వు మాయమైంది. అతను కోపంతో గట్టిగా అరిచాడు. అయ్యో, నువ్వు చాలా నాటకాలు ఆడొద్దు. త్వరగా డబ్బు తీయలేకపోతే కష్టపడవలసి వస్తుంది. లక్ష్మీదేవి ఏడుస్తూ చెప్పింది, అయ్యా, నిజం చెబుతున్నాను. ఈ నెల నేను డబ్బు సేకరించలేకపోయాను. వచ్చే నెల రెండు నెలల వడ్డీని కలిపి ఇస్తాను. వసంతన్ బెదిరిస్తూ, చూడు, వచ్చే నెల డబ్బు ఇవ్వకపోతే ఈ ఇల్లు మరియు భూమి నా సొంతమవుతాయి, గుర్తుపెట్టుకో అన్నాడు. ఈ బెదిరింపులు లక్ష్మీదేవిని మానసికంగా కృంగదీశాయి. ప్రతిరోజూ ఆమె భయంతో జీవించింది. రాత్రులలో ఆమెకు నిద్రపట్టలేదు. పిల్లలకు ఫోన్ చేసినప్పుడు ఆమె సంతోషంగా మాట్లాడటానికి ప్రయత్నించింది. అమ్మా, బాగానే ఉన్నాను పిల్లలారా, మీరు బాగా పనిచేయండి, ఇక్కడ ఎటువంటి సమస్య లేదు అని ఆమె చెప్పింది. కాని ఆమె కళ్ళు భయంతో నిండిపోయాయి. ఆమె పిల్లలను బాధపెట్టలేకపోయింది. వసంతన్ యొక్క క్రూరత్వం రోజురోజుకు పెరిగింది. అతను తరచుగా ఆమె దుకాణానికి వచ్చి గొడవ చేసేవాడు. ఆమె డబ్బు ఇవ్వలేనప్పుడు అతను ఆమెను గ్రామ ప్రజల ముందు అవమానించాడు. ఆమె ఏడుస్తూ ప్రజల ముందు యాచించింది. కానీ వసంతన్ భయం కారణంగా ఎవరూ ఆమెకు సహాయం చేయడానికి రాలేదు. చివరకు ఒక రోజు వసంతన్ యొక్క కోపం అదుపు తప్పింది. డబ్బు అడుగుతూ అతను వచ్చినప్పుడు లక్ష్మీదేవి దగ్గర ఇవ్వడానికి డబ్బు లేదు. ఆమె ఏడుస్తూ అతనితో వేడుకుంది. అయ్యానా జీవితంలో అంతా ఈ ఇల్లే. దీన్ని కూల్చివేస్తే నేను ఎక్కడ ఉంటాను అని ఆమె అడిగింది. నేను మీ డబ్బును తిరిగి ఇస్తాను, కొంచెం సమయమివ్వండి. కాని అతనికి దయ అనేదే లేదు. అతను వారిని కొట్టాడు.
నేలపై పడియున్న లక్ష్మీదేవి దగ్గరకు రావడానికి ఎవరికీ ధైర్యం లేదు. ప్రజలు ప్రేక్షకులుగా నిలబడ్డారు. వారి నిస్సహాయతే వసంతన్కు ధైర్యమిచ్చింది. వసంతన్ ఫోన్ తీసుకుని ఒక జేసీబీని పిలిపించాడు. ఈమె ఇంటిని ఈరోజే కూల్చివేయండి. ఈ ఇల్లు ఇకపై నా సొంతం అని అతను గట్టిగా అరిచాడు. జేసీబీ ముందుకు కదలడం ప్రారంభించింది. తన కలలు మరియు జ్ఞాపకాలు నిండిన ఇల్లు కూలిపోవడాన్ని లక్ష్మీదేవి నిస్సహాయంగా చూస్తూ నిలబడింది. ఆమె కళ్లనుండి కన్నీరు కారింది. ఆమె గుండె పగిలిపోయింది. ఈ విషాదం పిల్లలకు తెలియకూడదని ఆమె ప్రార్థించింది. కాని వారు తెలుసుకోబోతున్నారు ఒక చిన్న వీడియో రూపంలో. లక్ష్మీదేవి జీవితం నాశనమవుతున్న సమయంలో సరిహద్దులో మంచుతో కప్పబడిన కొండలలో సంగీత మరియు అక్షిత్ దేశ సేవ చేస్తున్నారు. వారు భారతదేశానికి గర్వంగా ఉన్నారు. కఠినమైన సైనిక శిక్షణ, తీవ్రమైన చలిలో మరియు ఎండలో నిర్వహించిన పరేడ్లు, తుపాకీ శబ్దాల తోడుతో నిద్రపోయిన రాత్రులు, ఇవన్నీ వారిని బలమైన మహిళలుగా మార్చాయి. కెప్టెన్ అయిన సంగీత సహోద్యోగుల మధ్య గౌరవించబడింది. లెఫ్టినెంట్ అయిన అక్షిత్ ధైర్యం ఉన్నతాధికారులను కూడా ఆశ్చర్యపరిచింది. ప్రతిరోజూ సాయంత్రం వారు తమ తల్లికి ఫోన్ చేస్తారు. ప్రతి ఫోన్ కాల్ వారికి ప్రపంచంలో అత్యంత విలువైన క్షణం. తల్లి గొంతు విన్నప్పుడు సరిహద్దులోని కఠినమైన జీవితాన్ని వారు తాత్కాలికంగా మరచిపోతారు. సంగీత అడిగేది, అమ్మా బాగున్నావా? ఇక్కడ చాలా చలిగా ఉంది. అక్షిత్ చెప్పేది, అమ్మా నాకు సెలవులకు ఇంటికి రావాలి, నువ్వు నాకు ఇష్టమైన కూరలు చేసిపెట్టాలి. లక్ష్మీదేవి సంతోషంగా నవ్వేది, నా పిల్లలను చూడటానికి నేను ఎదురుచూస్తున్నాను. వారి గొంతులో ఎల్లప్పుడూ సంతోషం మాత్రమే నిండి ఉండేది. కానీ సంగీతకు అనిపించింది అమ్మ గొంతులో ఒక చిన్న వణుకు ఉందని. అమ్మా నవ్వుకు ముందు ఉన్న స్పష్టత లేదని కూడా ఆమె గమనించింది. అమ్మా ఏదైనా సమస్య ఉందా? ఆమె అడిగింది. ఏం లేదులే పిల్లలూ, అమ్మకు సంతోషమే. నా ఆడపిల్లలు దేశానికి సేవ చేస్తుంటే ఏ తల్లి సంతోషించదు? లక్ష్మీదేవి నవ్వుతూ చెప్పింది. ఆ నవ్వులో దాగి ఉన్న బాధను సంగీత అర్థం చేసుకోలేకపోయింది. అక్షిత్ కూడా ఆ మార్పును గమనించాడు. అమ్మ ఒంటరిగా ఉన్నప్పుడు బాధపడుతుందేమో, అక్షిత్ సంగీతతో చెప్పాడు. వారు ఆ బాధను ఒంటరితనం అని మాత్రమే చూశారు. ఎందుకంటే తమ తల్లి జీవితంలో ఇంతటి కష్టాలు అనుభవించిన తల్లి తమకు ఏ సమస్యను దాచిపెట్టదని వారు నమ్మారు. డబ్బు అడుగుతూ వసంతన్ మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఈసారి అతను లక్ష్మీదేవి శరీరంపై చేయివేశాడు. త్వరగా డబ్బు ఇస్తే సరే, లేకపోతే నేను నిన్ను తీసుకుంటాను అని అతను గట్టిగా అరిచాడు. లక్ష్మీదేవి భయంతో వణికిపోయింది.
ఆమె ఏడుస్తూ అతని కాళ్లపై పడింది. అయ్యా, దయ ఉండాలి. నా పిల్లలు సైన్యంలో ఉన్నారు. వారి జీతం వస్తే నేను అంతా తిరిగి ఇస్తాను. కానీ వసంతన్కు దయలేదు. అతను లక్ష్మీదేవిని తరిమి కింద పడగొట్టాడు. ఆమె నేలపై పడినప్పుడు ఆమె మోచేతికి గాయమైంది. నా పిల్లలు సైన్యంలో ఉన్నారని నువ్వు చెప్తే చాలు. ఈ గ్రామంలో నా పేరునే చట్టం అని అతను గట్టిగా అరిచాడు. ప్రజలు చుట్టూ గుమిగూడారు. ఎవరూ ముందుకు రాలేదు. వసంతన్ యొక్క భయంకరమైన బెదిరింపుల కారణంగా వారి నాలుకలు కదలలేదు. ఒక వయసు మళ్లిన మహిళ ఏడుస్తూ వారితో, దయచేసి ఆ అమ్మకు సహాయం చేయండి అని వేడుకుంది. కాని ఎవరూ కదలలేదు. వసంతన్ భయం ఆ గ్రామం మొత్తాన్ని ఆక్రమించింది. లక్ష్మీదేవికి నొప్పికంటే పిల్లల జ్ఞాపకమే మనసులో ఉండేది. తను ఇంతగా అవమానించబడినది వారికి తెలియదు కదా అనే ఆలోచన ఆమెను కృంగదీసింది. పిల్లలకు తన కష్టాలు ఒక భారం కాకూడదని ఆమె కోరుకుంది. అందుకే తన గాయాలను ఆమె దాచిపెట్టుకుంది. ఫోన్లో మాట్లాడేటప్పుడు గాయాలు కనిపించకుండా ఆమె కెమెరాను పెట్టుకుంది. ఆమె గుండెబాధతో మండిపోయింది. అయినప్పటికీ ఒక చిరునవ్వుతో ఆమె, పిల్లలు ఈరోజు కొత్త డిజైన్ కుట్టగలిగాను, దాని సంతోషంలో ఉన్నాను అని చెప్పింది. గ్రామంలోని పేద ప్రజలను వసంతన్ ఎలా దోచుకుంటున్నాడో కొంతమందికి తెలుసు. వారిలో ఒకడు రాహుల్, ఒక యువకుడు. అతని తండ్రి వసంతన్ దగ్గర అప్పు తీసుకుని తన భూమిని కోల్పోయిన కథ అతనికి మర్చిపోలేదు. వసంతన్కు వ్యతిరేకంగా పోరాడటం అతని కలగా ఉండేది. కాని ఒంటరిగా పోరాడే శక్తి అతనికి లేదు. ఆ రోజు ఉదయం వసంతన్ జేసీబీతో లక్ష్మీదేవి ఇంటి ముందు వచ్చినప్పుడు రాహుల్ అక్కడికి పరుగెత్తుకుని వచ్చాడు. అతని మనసులో ఒక ఆలోచన మెరిసింది. ఈ క్రూరత్వాన్ని ప్రపంచం చూడాలి. అతను తన మొబైల్ ఫోన్ తీసుకుని అంతా రికార్డ్ చేయడం ప్రారంభించాడు. లక్ష్మీదేవి వసంతన్ కాళ్లపై పడి ఏడవడం, వసంతన్ క్రూరంగా నవ్వడం, జేసీబీ ఇంటిని కూల్చివేయడం అతను ఎటువంటి భావన లేకుండా చిత్రీకరించాడు. విజయం ఖాయమని వసంతన్ వెళ్ళినప్పుడు రాహుల్ వేగంగా ఇంటికి వెళ్ళాడు. అతను సోషల్ మీడియాలో ఒక అకౌంట్ ప్రారంభించి వీడియోను అప్లోడ్ చేశాడు. ఇది నా తల్లి బాధ, ఇది చట్ట ఉల్లంఘన అనే శీర్షికతో అతను పోస్ట్ చేశాడు. కొన్ని గంటలలోనే వీడియో వైరల్ అయింది. వందలాది మంది దాన్ని షేర్ చేశారు, వేలాది మంది చూశారు. వీడియో సంగీత మొబైల్కు వచ్చినప్పుడు ఆమె తన డ్యూటీలో ఉంది. ఆమెకు ఒక నోటిఫికేషన్ వచ్చింది, మీరు తప్పక చూడవలసిన వీడియో. ఆమె దాన్ని తెరిచి చూసింది. మొదటి చూపులో ఆమెకు అర్థం కాలేదు. కానీ తన తల్లిని మరియు ఇంటిని ఆమె చూసినప్పుడు ఆమె రక్తం వేడెక్కింది.
ఆమె నిర్ఘాంతపోయింది. ఆమె కళ్లనుండి కన్నీరు కారింది. ఆమె గుండె పగిలిపోయింది. ఆమె ఏడ్చింది. అమ్మా! ఆమె ఏడ్చింది. ఇంతటి పెద్ద బాధను నువ్వు ఒంటరిగా భరిస్తున్నావా? ఆమె నమ్మలేకపోయింది. ఆమె సరిహద్దులో దేశాన్ని కాపాడింది కాని సొంత తల్లిని కాపాడలేకపోయింది. ఈ నిస్సహాయత ఆమెను కృంగదీసింది. ఆమె వెంటనే అక్షిత్కు ఫోన్ చేసింది. అక్షిత్, ఒక వీడియోను చూడు. త్వరగా. అక్షిత్ వీడియో చూసినప్పుడు అతని కళ్ళు కూడా నిండాయి. అతని కోపం ఆకాశం వరకు పెరిగింది. సంగీతమనం ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. చట్టం ముందు వసంతం తలవంచాలి. వారు నిర్ణయించుకున్నారు. వారు తమ ఉన్నతాధికారి వద్దకు వెళ్లి వీడియోను చూపించారు. సార్, మాకు సెలవు కావాలి. మా తల్లికి న్యాయం జరగాలి, సంగీత చెప్పింది. ఉన్నతాధికారి వీడియో చూసినప్పుడు షాకయ్యారు. ఇది మా తల్లికి మాత్రమే సంబంధించిన సమస్య కాదు. ఇది దేశంలోని ప్రతి సామాన్యుడి సమస్య కూడా. డబ్బు పేరుతో ఒకరి జీవితాన్ని నాశనం చేయడానికి ఎవరికీ హక్కు లేదు, అక్షిత్ కోపంతో చెప్పాడు. ఉన్నతాధికారి వారికి వెంటనే సెలవు ఇచ్చారు. మీరు వెళ్ళండి, మేము మీతో ఉన్నాం అని అతను అన్నాడు. సంగీత మరియు అక్షిత్ వెంటనే తమ బ్యాగ్స్ ప్యాక్ చేసుకున్నారు. ఇంటికి తిరిగి రావడానికి వారి ప్రయాణం ఒక పోరాటం కోసం ప్రయాణంగా మారింది. వారి మనసులో ఒకే ఒక్క లక్ష్యముంది: తమ తల్లికి న్యాయం జరగాలి. దూరం నుండి గ్రామం దృశ్యం చూసినప్పుడు సంగీత మరియు అక్షిత్ గుండె చప్పుడు పెరిగింది. ప్రతి క్షణం వారి మనసులో ఆ వీడియోలోని దృశ్యాలే ఉన్నాయి. చాలా కలలు మరియు జ్ఞాపకాలు ఉన్నవారి ఇల్లు జేసీబీ యొక్క క్రూరమైన చేతులతో కూలిపోయి పడి ఉండటాన్ని వారు మనసులో చూశారు. వారు గ్రామాన్ని చేరుకున్నారు. దూరం నుంచే కూలిపోయిన ఇంటి దృశ్యం చూసినప్పుడు సంగీత కళ్ళు నిండిపోయాయి. అమ్మా! ఆమె ఏడ్చింది. అక్షిత్ కళ్ళు కూడా నిండాయి. వారు వాహనాన్ని ఆపి పరుగెత్తారు. అక్కడ ఇంటి స్థానంలో ఒక మట్టి కుప్ప మాత్రమే. వంటగది గోడపై ఒక తలుపు మాత్రమే మిగిలి ఉంది. లక్ష్మీదేవి ఒక మూలలో కృంగిపోయి కూర్చున్న దృశ్యం వారు చూశారు. వారు తల్లి దగ్గరకు వెళ్లి కౌగిలించుకున్నారు. అమ్మా, ఎందుకు మాకు ఏమీ చెప్పలేదు? మేము ఇక్కడ ఉండి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు, సంగీత ఏడుస్తూ అడిగింది. లక్ష్మీదేవి బదులివ్వటానికి ప్రయత్నించింది కాని మాటలు ఆమె గొంతు నుండి రాలేదు. ఆమె కళ్లలో భయం మరియు నిస్సహాయత నిండి ఉన్నాయి. అక్షిత్ తల్లి చేతులను గట్టిగా పట్టుకుని, అమ్మా, ధైర్యంగా ఉండాలి. మేము మీతో ఉన్నాం. ఇకపై ఎవరికీ భయపడకండి అన్నాడు. లక్ష్మీదేవి పిల్లల కళ్లలోకి చూసింది. వారి కళ్లలో ఆమెకు ధైర్యం మరియు నిశ్చయత కనిపించాయి. ఆ కళ్ళు ఆమెకు ఒక కొత్త ఆశను ఇచ్చాయి.
వారు తల్లిని భుజాన వేసుకుని ఒక చిన్న ఇంటి ముందుకు వచ్చారు. గ్రామంలోని కొంతమంది ప్రజలు వారికి ఉండటానికి స్థలమిచ్చారు. వారు తల్లిని అక్కడ కూర్చోబెట్టారు. అమ్మా, జరిగింది అంతా మాకు చెప్పాలి. నిజం బయటకు రావాలి, సంగీత చెప్పింది. లక్ష్మీదేవి వసంతంతో ఉన్న అప్పు గురించి, అతను డబ్బు అడిగి ఆమెను వేధించిన దాని గురించి, చివరికి ఇల్లు కూల్చిన దాని గురించి అంతా కన్నీళ్లతో వివరించింది. ప్రతి మాట విన్నప్పుడు సంగీత మరియు అక్షిత్ కోపం పెరిగింది. ఇతనికి దీనికి శిక్ష తప్పకుండా పడుతుంది, అక్షిత్ కోపంతో చెప్పాడు. ఆ రోజు సాయంత్రం లక్ష్మీదేవి పిల్లలతో కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. ఆమె ముఖంలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం ఉంది. భయానికి బదులుగా ఆమెకు ధైర్యం మరియు నిశ్చయత లభించాయి. సంగీత మరియు అక్షిత్ యూనిఫామ్ ధరించి పోలీసుల ముందు వచ్చారు. ఇన్స్పెక్టర్ కుర్చీలో కూర్చొని ఫైళ్లను చూస్తున్నాడు. అతను తల ఎత్తి ఏం కావాలి అని అడిగాడు. సంగీత ముందుకు వచ్చి, సార్, మేము ఒక ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చాం. వసంతన్ అనే ఒక వ్యక్తి నా తల్లిని చాలా సంవత్సరాలుగా వడ్డీ పేరుతో దోచుకొని బెదిరించాడు. చివరికి జేసీబీ ఉపయోగించి ఇంటిని కూల్చివేశాడు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది అని చెప్పింది. ఇన్స్పెక్టర్ ఒక క్షణం సందేహించాడు. చూడండి, ఇది వసంతన్ విషయం. అతను గ్రామంలో ఒక పెద్ద మనిషి. అతనికి వ్యతిరేకంగా వెళ్లడం అంత సులభం కాదు. పైనుండి ఒత్తిడి రావచ్చు అని అతను అన్నాడు. అక్షిత్ వెంటనే ముందుకు వచ్చాడు. అతను తన సైనిక ఐడీ కార్డును టేబుల్ మీద పెట్టాడు. నేను లెఫ్టినెంట్ అక్షిత్ శర్మ, భారత సైన్యం. సంగీత కూడా తన ఐడీ కార్డును చూపించింది. నేను కెప్టెన్ సంగీత శర్మ. ఇప్పుడు మీకు అర్థమైందా మేము ఎవరని? వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చెయ్యకపోతే ఈ విషయం ఎస్పీ మరియు ఎస్డీఎం కార్యాలయాలకు చేరుతుంది. అప్పుడు మీ ఉద్యోగం నిలుపుకోవడం అంత సులభం కాదు. ఇన్స్పెక్టర్ ఆశ్చర్యపోయాడు. అతని ముఖంలో భయం స్పష్టంగా కనిపించింది. సరే మేడం, నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు. నేనిప్పుడు వెంటనే రిపోర్ట్ రాస్తున్నాను అన్నాడు. అతను వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేశాడు. అక్రమ డబ్బు లావాదేవీ, బెదిరింపు, ఇల్లు కూల్చడం వంటి నేరాలు నమోదు చేయబడ్డాయి. సంగీత ఇప్పుడు వెంటనే వసంతన్ను అరెస్ట్ చెయ్యాలి అన్నది. ఇన్స్పెక్టర్ సంశయించాడు. మేడం, ఇప్పుడు సాయంత్రం అయింది, ఉదయం అరెస్ట్ చేద్దాం. అక్షిత్ కోపంతో, ఉదయం ఎందుకు? నా తల్లి ఇల్లు సాయంత్రం కదా కూల్చబడింది. అరెస్టిప్పుడు వెంటనే జరగాలి అన్నాడు. ఇన్స్పెక్టర్కు వేరే మార్గం లేదు. పోలీసులు జీపును సిద్ధం చేయడం ప్రారంభించారు. సంగీత మరియు అక్షిత్ వారితో కలిసి ఎక్కారు. సాయంత్రం పోలీస్ జీపు వసంతన్ యొక్క పెద్ద ఇంటి ముందు వచ్చింది. పోలీసులను చూసినప్పుడు అతని గుండాలు కంగారుపడ్డారు. ఇన్స్పెక్టర్, తలుపు తెరవండి, మేము వసంతన్ను చూడాలి అన్నాడు. లోపలి నుండి వసంతన్ గొంతు వినిపించింది. ఎవరు? ఈ సమయంలో ఎందుకు గొడవ చేస్తున్నారు?
తలుపు తెరవబడింది. పోలీసులు ఇంటి లోపలికి ప్రవేశించారు. పోలీసులను మరియు సంగీత అక్షిత్లను చూసినప్పుడు వసంతన్ నవ్వాడు. బాగుంది, ఇది ఆసక్తికరంగా ఉంది. ఇన్ని సంవత్సరాలుగా నన్ను అరెస్ట్ చేయడానికి ఎవరికీ ధైర్యం లేదు. ఎవరు నన్ను అరెస్ట్ చేస్తారో చూద్దాం. గ్రామంలో నాదే రాజ్యం. సంగీత అతని కళ్లలోకి చూసి, నీ రాజ్యం ఇప్పుడు ముగిసింది. నువ్వు నా తల్లిని ఏడ్పించావు, వారి ఇంటిని నాశనం చేశావు, గ్రామీణ ప్రజల రక్తాన్ని పీల్చావు. ఇప్పుడు నీ నేరాలకు శిక్ష పడుతుంది అని చెప్పింది. వసంతన్ కోపంతో, సైన్యంలో ఉన్న ఇద్దరు అమ్మాయిలు వస్తే నాకు ఏం చేయగలరు? పోలీస్ నా జేబులో ఉంది అన్నాడు. అక్షిత్ గట్టిగా అరిచాడు, ఇకపై నీ జేబు ఖాళీ అవుతుంది. ఎందుకంటే ఈ రోజు నుండి చట్టం మాట్లాడుతుంది. ఇన్స్పెక్టర్ ఆజ్ఞాపించాడు, సంకెళ్లు వేయండి. పోలీసులు వెంటనే వసంతన్కు సంకెళ్లు వేశారు. గ్రామ ప్రజలు అందరూ అక్కడ గుమిగూడారు. మొదటిసారి వారు వసంతన్ను నిస్సహాయంగా చూశారు. మహిళలు, చూడండి, ఇన్ని సంవత్సరాలు మనల్ని భయపెట్టిన వ్యక్తి ఇప్పుడు సంకెళ్లతో నిలబడ్డాడు అని గుసగుసలాడారు. వారికి సంతోషమాగలేదు. సంగీత మరియు అక్షిత్ గ్రామానికి ఒక కొత్త ఆశను ఇచ్చారు. తరువాతి రోజు మధ్యాహ్నం కేసు సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కోర్టుకు వచ్చింది. వసంతన్ పోలీసుల రక్షణలో తీసుకురాబడ్డాడు. డజన్ల కొద్దీ గ్రామ ప్రజలు అక్కడ గుమిగూడారు. ఎస్డీఎం, ఏం జరిగిందో చెప్పండి, ఆధారాలు సమర్పించండి అని అడిగాడు. సంగీత మొబైల్లో వైరలైన వీడియోను చూపించింది. వీడియో చూసినప్పుడు ఎస్డీఎం తీవ్రంగా స్పందించాడు. ఇది ఒక స్పష్టమైన నేరం అన్నాడు. గ్రామ ప్రజలు సాక్ష్యం చెప్పడం ప్రారంభించారు. ఒక వయస్సు మళ్లిన వ్యక్తి, అయ్యావడ్డీ పేరుతో ఇతను మా భూమిని లాక్కున్నాడు అన్నాడు. ఒక మహిళ, డబ్బు తిరిగి ఇవ్వడానికి ఆలస్యమైనప్పుడు నా భర్తను కొట్టాడు అని చెప్పింది. లక్ష్మీదేవి భయం లేకుండా సాక్ష్యమిచ్చింది. వసంతన్ నా జీవితాన్ని నాశనం చేశాడు. నా ఇంటిని కూల్చాడు, నా ఆత్మగౌరవాన్ని నాశనం చేశాడు. ఆమె మాటల్లో బాధ మరియు ధైర్యం నిండి ఉన్నాయి. ఎస్డీఎం ఆదేశించాడు, వసంతన్ ఆస్తులను తనిఖీ చేయాలి, బ్యాంక్ ఖాతాలను స్తంభింపజేయాలి, ఇతన్ని జ్యుడిషియల్ కస్టడీకి పంపాలి. విచారణలో వసంతన్ గత పదిహేను సంవత్సరాలలో వందలాది మంది పేదలను దోచుకుని వారి భూమిని లాక్కున్నట్లు కనుగొనబడింది. జిల్లా కోర్టులో కేసు కొనసాగింది. సంగీత మరియు అక్షిత్ తల్లితో కలిసి సాక్ష్యమిచ్చారు. సంగీత, గౌరవనీయ కోర్టు, ఇతను నా తల్లిని మాత్రమే కాదు, ఈ గ్రామంలోని అన్ని పేద కుటుంబాలను దోచుకున్నాడు. ఇప్పుడు న్యాయం జరగాలి అని చెప్పింది. చాలామంది గ్రామ ప్రజలు కూడా సాక్ష్యం చెప్పడానికి వచ్చారు. జిల్లా కోర్టులో విచారణ చాలా రోజులు కొనసాగింది.
వసంతన్ యొక్క లాయర్ అతన్ని కాపాడటానికి ప్రయత్నించాడు. కాని సంగీత మరియు అక్షిత్ బలమైన ఆధారాలు మరియు సాక్ష్యాలను సమర్పించారు. చివరికి తీర్పు చెప్పే రోజు వచ్చింది. కోర్టు గదిలో పెద్ద జనం గుమిగూడారు. లక్ష్మీదేవి మరియు పిల్లలు వారి పక్కన కూర్చున్నారు. న్యాయమూర్తి తీర్పు చెప్పారు. నిందితుడు వసంతన్ నేరస్థుడు అని కోర్టు కనుగొంది. అతను చేసిన నేరాలకు కఠినమైన శిక్ష విధించాలని కోర్టు నిర్ణయించింది. తీర్పు విని వసంతన్ ముఖం పాలిపోయింది. అతను దీన్ని నమ్మలేకపోయాడు. న్యాయమూర్తి కొనసాగించారు. వసంతన్కు పది సంవత్సరాలు జైలు శిక్ష. అతని అక్రమ ఆస్తులను స్వాధీనం చేసుకోండి. పేద కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వండి. గ్రామంలో డబ్బు లావాదేవీలను నిలిపివేయండి. కోర్టు గదిలో సంతోషం యొక్క అరుపులు పెరిగాయి. గ్రామ ప్రజలు ఒకరినొకరు కౌగలించుకుని ఏడ్చారు. ఇకపై ఎవరూ మనల్ని అణచివేయలేరు అని వారు అన్నారు. లక్ష్మీదేవి కళ్లలో ఆనందం యొక్క కన్నీరు ఉండేది. ఆమె పిల్లలను కౌగలించుకుంది. మీరే నా నిజమైన బలం. మీరు లేకపోతే నేను ఈ యుద్ధంలో ఒంటరిగా గెలవలేకపోయేదాన్ని అని చెప్పింది. సంగీత లేదు అమ్మా, మీ ధైర్యమే మాకు శక్తిని ఇచ్చింది అని చెప్పింది. అక్షిత్ చిరునవ్వుతో ఇకపై మాలాగా ఎవరూ బాధపడరు అని అన్నాడు.